ఈ వీడియోలో రేఖలు కోణములకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: క్రింది వానిలో ఏవి సంపూరక కోణాల జత? జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన కోణాల్లో ఏవి సంపూరక కోణాలో కనుక్కోమన్నారు. ముందు మనం సంపూరక కోణాల గురించి తెలుసుకుందాము. సంపూరక కోణాలు అంటే ఏంటంటే, ఏవైనా రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలకు సమానమైతే ఆ కోణాలను ఒకదానికి మరొకటి సంపూరక కోణాలు అని అంటాము. ఇప్పుడు ఆ రెండు కోణాలను ఎక్స్ కామా why అని అనుకుంటే X plus Y is equal to నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. అప్పుడే ఆ రెండు కోణాలను సంపూరక కోణాలు అని అంటారు. ఇప్పుడు మొదటిది చేద్దాము. ఇప్పుడు మొదటి దానిలో ఇచ్చిన రెండు కోణాలని ఎక్స్ కామా why అని అనుకుందాము. ఈ నూట పది డిగ్రీల్ని ఎక్స్ అని అనుకుందాము. ఎక్స్ is equal to నూట పది డిగ్రీలు. ఈ డెబ్బై డిగ్రీల్ని వై అని అనుకుందాము. Why is equal to డెబ్బై డిగ్రీలు. ఇప్పుడు ఎక్స్ ప్లస్ why చేద్దాము. అది నూట ఎనభై డిగ్రీలకు సమానం అవుతుందో కాదో చూద్దాము. X plus Y is equal to X అంటే నూట పది డిగ్రీలు ప్లస్ why అంటే డెబ్బై డిగ్రీలు. నూట పది ప్లస్ డెబ్బై అంటే దాని విలువ నూట ఎనభై డిగ్రీలు. ఇది నూట ఎనభై డిగ్రీలకు సమానమైంది. అంటే ఇచ్చిన రెండు కోణాలు సంపూరక కోణాలు అయ్యాయి. నూట పది డిగ్రీలు కామా డెబ్బై డిగ్రీల్ని సంపూరక కోణాలు అని అంటాము. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. ఈ రెండో దానిలో ఇచ్చిన రెండు కోణాలను ఎక్స్ కామా why అని అనుకుందాము. ఈ తొంభై డిగ్రీల్ని ఎక్స్ అని అనుకుందాము. ఎక్స్ is equal to తొంభై డిగ్రీలు. ఈ తొంభై డిగ్రీల్ని వై అని అనుకుందాము. Why is equal to తొంభై డిగ్రీలు. ఇప్పుడు ఎక్స్ ప్లస్ why చేద్దాము. అది నూట ఎనభై డిగ్రీలకు సమానం అవుతుందో కాదో చూద్దాము. X plus Y is equal to X అంటే తొంభై డిగ్రీలు ప్లస్ why అంటే తొంభై డిగ్రీలు. తొంభై ప్లస్ తొంభై అంటే దాని విలువ నూట ఎనభై డిగ్రీలు. ఇది నూట ఎనభై డిగ్రీలకు సమానమైంది. అంటే ఇచ్చిన రెండు కోణాలు సంపూరక కోణాలు అయ్యాయి. తొంభై డిగ్రీలు కామా తొంభై డిగ్రీల్ని సంపూరక కోణాలు అని అంటాము. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడో దానిలో ఇచ్చిన రెండు డిగ్రీల్ని ఎక్స్ కామా why అని అనుకుందాము. ఈ యాభై డిగ్రీల్ని ఎక్స్ అని అనుకుందాము. ఎక్స్ is equal to యాభై డిగ్రీలు. ఈ నూట నలభై డిగ్రీల్ని వై అని అనుకుందాము. Why is equal to నూట నలభై డిగ్రీలు. ఇప్పుడు ఎక్స్ ప్లస్ why చేద్దాము. అది నూట ఎనభై డిగ్రీలకు సమానం అవుతుందో కాదో చూద్దాము.
X plus y is equal to x అంటే యాభై డిగ్రీలు ప్లస్ why అంటే నూట నలభై డిగ్రీలు. యాభై ప్లస్ నూట నలభై అంటే దాని విలువ నూట తొంభై డిగ్రీలు. ఇప్పుడు మనకి x plus y is equal to నూట తొంభై వచ్చింది. ఇది నూట ఎనభై డిగ్రీలకు సమానం అవ్వలేదు. అంటే ఇచ్చిన రెండు కోణాలు సంపూరక కోణాలు కావు. యాభై డిగ్రీలు కామా నూట నలభై డిగ్రీలు సంపూరక కోణాలు కావు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: క్రింది కోణాలకు సంపూరక కోణాలను కనుగొనుము. మొదటిది నూట ఐదు డిగ్రీలు, రెండోది తొంభై ఐదు డిగ్రీలు, మూడోది ఇరవై డిగ్రీలు. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన కోణాలకు సంపూరక కోణాలను కనుక్కోమన్నారు. ఇప్పుడే మనం సంపూరక కోణాల గురించి తెలుసుకున్నాము. రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలకు సమానమైతే ఆ రెండు కోణాలను ఒకదానికి మరొకటికి సంపూరక కోణాలు అని అంటాము. ఆ రెండు కోణాలు ఎక్స్ కామా why అని అనుకుంటే x plus y is equal to నూట ఎనభై డిగ్రీలు అవ్వాలి. అప్పుడే ఆ రెండు కోణాలని సంపూరక కోణాలు అని అంటాము. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? నూట ఐదు డిగ్రీలు. ఇప్పుడు దీన్ని ఎక్స్ అని అనుకుందాము. ఎక్స్ is equal to నూట ఐదు డిగ్రీలు. మనం వై విలువను కనుక్కోవాలి. ఇప్పుడు ఈ సూత్రాన్ని తీసుకుందాము. X plus y is equal to నూట ఎనభై డిగ్రీలు. ఎక్స్ ఈక్వల్ టు నూట ఐదు డిగ్రీలని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అంటే మనకు ఎలా వస్తుంది? నూట ఐదు డిగ్రీలు plus y is equal to నూట ఎనభై డిగ్రీలు. దీనిలో ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? L H S is equal to నూట ఐదు డిగ్రీలు ప్లస్ why అవుతుంది. మరి ఆర్హెచ్ఎస్ ఏమవుతుంది? ఆర్హెచ్ఎస్ is equal to నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఈ నూట ఐదు డిగ్రీలని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే మైనస్ నూట ఐదు డిగ్రీలు వస్తుంది. అంటే why is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట ఐదు డిగ్రీలు. Why is equal to నూట ఎనభై మైనస్ నూట ఐదు అంటే దాని విలువ డెబ్బై ఐదు డిగ్రీలు. మనకి వై విలువ డెబ్బై ఐదు డిగ్రీలు వచ్చింది. అంటే నూట ఐదు డిగ్రీలు కామా డెబ్బై ఐదు డిగ్రీలు సంపూరక కోణాలు అవుతాయి. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? తొంభై ఐదు డిగ్రీలు. ఇప్పుడు ఈ తొంభై ఐదు డిగ్రీలని ఎక్స్ అని అనుకుందాము. ఎక్స్ is equal to తొంభై ఐదు డిగ్రీలు. ఇప్పుడు ఈ సూత్రాన్ని తీసుకుందాము. X plus y is equal to నూట ఎనభై డిగ్రీలు. ఎక్స్ ఈక్వల్ టు తొంభై ఐదు డిగ్రీలని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము.
తొంభై ఐదు డిగ్రీలు plus y is equal to నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? ఎల్హెచ్ఎస్ is equal to తొంభై ఐదు డిగ్రీలు ప్లస్ why అవుతుంది. మరి ఆర్హెచ్ఎస్ ఏమవుతుంది? ఆర్హెచ్ఎస్ is equal to నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఈ తొంభై ఐదు డిగ్రీలని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే మైనస్ తొంభై ఐదు డిగ్రీలు అవుతుంది. అంటే why is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ తొంభై ఐదు డిగ్రీలు. Why is equal to నూట ఎనభై మైనస్ తొంభై ఐదు అంటే దాని విలువ ఎనభై ఐదు డిగ్రీలు. మనకి వై విలువ ఎనభై ఐదు డిగ్రీలు వచ్చింది. అంటే తొంభై ఐదు డిగ్రీలు కామా ఎనభై ఐదు డిగ్రీలు సంపూరక కోణాలు. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? ఇరవై డిగ్రీలు. ఇప్పుడు ఇరవై డిగ్రీలని ఎక్స్ అని అనుకుందాము. ఎక్స్ is equal to ఇరవై డిగ్రీలు. ఇప్పుడు ఈ సూత్రాన్ని తీసుకుందాము. X plus y is equal to నూట ఎనభై డిగ్రీలు. ఎక్స్ ఈక్వల్ టు ఇరవై డిగ్రీలని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. ఇరవై డిగ్రీలు plus y is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? ఎల్హెచ్ఎస్ is equal to ఇరవై డిగ్రీలు ప్లస్ why అవుతుంది. మరి ఆర్హెచ్ఎస్ ఏమవుతుంది? ఆర్హెచ్ఎస్ is equal to నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఇరవై డిగ్రీలని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే మైనస్ ఇరవై డిగ్రీలు అవుతుంది. అంటే why is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ ఇరవై డిగ్రీలు. Why is equal to నూట ఎనభై మైనస్ ఇరవై అంటే దాని విలువ నూట అరవై డిగ్రీలు. మనకి why equal to నూట అరవై డిగ్రీలు వచ్చింది. అంటే ఇరవై డిగ్రీలు కామా నూట అరవై డిగ్రీలు సంపూరక కోణాలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.